శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటున్నాడు. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఓ వీరుడా, లేదా ఈ ఆత్మ అనిత్యము, చస్తూ పుడుతూ ఉంటుంది అని నీవు అనుకుంటున్నా దాని గురించి నీవు దుఃఖించడం తగదు. జాతస్య హి ధ్రువ మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. కావున తప్పించలేని దాని కొరకు నీవు దుఃఖించపనిలేదు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన. అర్జున, ప్రాణుల పుట్టుక తుది తెలియదు, మధ్యలో మాత్రం అవి కనిపిస్తున్నాయి. ఇటువంటి వాటి కొరకు దుఃఖమెందుకు? ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. దీనిని ఆశ్చర్యంగా చూస్తాడు ఒకడు, ఆశ్చర్యంగా మాట్లాడతాడు మరొకడు దీని గురించి, మరొకడు దీని గురించి ఆశ్చర్యంగా వింటాడు. విన్నా ఎవడూ దీన్ని సరిగ్గా అర్థం చేసుకున్నవాడు లేడు. దేహి నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. అన్ని దేహాలలోనూ ఉండే దేహి నిత్యము, చంపబడింది కనుక ఏ ప్రాణిని గురించి నీవు శోకించపనిలేదు. స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధాచ్ఛేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మమని చూచి అయినా నీవు చలించరాదు. క్షత్రియునికి ధర్మయుద్ధం కంటే మేలైనది మరొకటి లేదు. యుద్ధం ఇంకా ఎందుకు కర్తవ్యమో శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. పార్థ, కోరకుండా స్వర్గద్వారం నీ కొరకు తెరుచుకుంది. అదృష్టవంతులైన క్షత్రియులకు మాత్రం ఇటువంటి యుద్ధం చేసే అవకాశం దైవవశం చేతనే లభిస్తుంది. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. ఈ ధర్మయుద్ధం నీవు చేయకపోతే స్వధర్మము విడిచిన కీర్తి కూడా పోగొట్టుకుని పాపాలను పొందుతావు. కేవలం స్వధర్మాన్ని కీర్తిని పోగొట్టుకోవడం మాత్రమే కాదు, అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిర్మరణాదతిరిచ్యతే. అంతములేని నీ అపకీర్తిని అందరూ కథలుగా చెప్పుకుంటారు. గౌరవంగా బ్రతికిన వానికి అపకీర్తి కన్నా మరణం మేలు. అంతేకాదు, భయాద్రణాదుపరతం మంసంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం.
భయం చేత నీవు యుద్ధం మానుకున్నావని మహారథులు అంటారు. ఇంతవరకు నిన్ను గొప్పగా చెప్పుకున్నవారు ఇక ముందు నిన్ను తక్కువ చేస్తారు. కర్ణాదులకు భయపడి నీవు యుద్ధం మానుకున్నావని దుర్యోధనాదులైన మహారథులు అనుకుంటారు. దయతలచి అని ఎవరు అనుకోరు. అనేక గుణాలు గలవాడివని నిన్ను మెచ్చుకున్నవారే నిన్ను ఇక చులకనగా చూస్తారు. అంతేకాదు, అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ నిన్ను అనరాని మాటలు అనేకం అంటారు. అంతకంటే బాధాకరమైనది ఏముంటుంది? అలా కాక కర్ణాదులతో యుద్ధం చేసినట్లయితే హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. చనిపోతే స్వర్గం పొందుతావు, జయిస్తే ఈ భూమిని అనుభవిస్తావు. కనుక అర్జున, యుద్ధం చేయడానికి నిశ్చయించుకుని లే. సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఖాలను, లాభాలాభాలను, జయాపజయాలను సమానంగా భావించి యుద్ధానికి పూనుకో. ఈ విధంగా చేస్తే నీవు పాపం పొందవు. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఇంతవరకు నీకు నేను సాంఖ్యాన్ని గూర్చిన బుద్ధిని చెప్పాను. ఇక యోగబుద్ధి విను. దీని వలన నీవు కర్మబంధం నుండి విడివడగలవు. ఇప్పుడు నేను నీకు వినిపించినది సాంఖ్యబుద్ధి, అనగా పరమార్థ వస్తు వివేక విషయ జ్ఞానం. ఈ జ్ఞానం శోకమోహాది సంసార హేతువులను నివృత్తి చేయడానికి సాక్షాత్కారణం. ఈ జ్ఞానాన్ని పొందడానికి ఉపాయమైన యోగబుద్ధిని ఇప్పుడు చెప్పబోతున్నాను, విను. యోగమంటే కర్మయోగం. ద్వంద్వాలను విడిచి సంగరహితంగా ఈశ్వరారాధనకై చేసే కర్మానుష్ఠానమే కర్మయోగం, సమాధియోగం. దానిలో శ్రద్ధ కలగడం కొరకు ఆ యోగబుద్ధిని స్తుతిస్తున్నాడు భగవానుడు. అర్జున, ఈ యోగబుద్ధి చేత నీకు ఈశ్వర కృప లభిస్తుంది. దాని వలన జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వలన పుణ్యపాప కర్మరూప బంధాల నుండి విముక్తుడవవుతావు అని అభిప్రాయం. అంతేకాదు, నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ కర్మయోగం ప్రారంభించగానే నష్టం కలిగేది లేదు, విపరీత ఫలితాలుండవు. స్వల్పంగా ఆచరించిన ఈ ధర్మం పెద్ద భయం నుండి రక్షించగలదు.